అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో దీపావళి పండుగ ఏ రోజు వచ్చిందో తెలుసుకుందాము. ఆశ్వయుజ మాసంలో అమావాస్య తిథి రోజున దీపావళి పండుగ అనేది వస్తుంది. అక్టోబర్ ఇరవైవ తారీఖు తెల్లవారుజామున మూడు నలభై నాలుగుకి మనకి ప్రారంభమవుతుందండి అమావాస్య తిథి. అక్టోబర్ ఇరవై ఒకటి ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది కనుక రెండు వేల ఇరవై ఐదులో దీపావళి పండుగ అనేది అక్టోబర్ ఇరవయో తారీఖు సోమవారం రోజు మనమందరం చక్కగా జరుపుకుంటాము. దీపావళి రోజు తప్పకుండా లక్ష్మీ గణేశుడి పూజ అనేది తప్పకుండా చేసుకోవాలండి. లక్ష్మీదేవిని గణేశుణ్ణి పూజించే ముందు ఇంటి మొత్తాన్ని కూడా చక్కగా శుభ్రం చేసి ప్రవేశ ద్వారం వద్ద చక్కగా ముగ్గు అనేది వేసుకోవాలి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా దీపాలు అనేది పెట్టుకోవాలండి. అలానే పూజా స్థలంలో కూడా ఎర్రటి వస్త్రం పైన చక్కగా ఒక పీఠాన్ని సిద్ధం చేసి లక్ష్మీదేవిని, గణేశుణ్ణి, కుబేరుణ్ణి చక్కగా ప్రతిష్ఠించుకొని తర్వాత చక్కగా ఆచమనం చేసి ముందుగా గణపతి పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా వినాయకుడికి ముందుగా పూజ చేసుకొని చందనము, పువ్వులు, దర్భగడ్డి అనేది సమర్పించాలండి. ఆ తర్వాత చక్కగా లక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారికి తామర పువ్వులు, సింధూరము, అలానే అక్షింతలు, పసుపు, సుగంధ ద్రవ్యాలని, అలానే స్వీట్లు మరియు పండ్లని కూడా సమర్పించాలి. పూజ సమయంలో పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, యాభై ఒకటి కానీ దీపాలను తప్పకుండా వెలిగించాలండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మొత్తం కలిసి చక్కగా లక్ష్మీదేవికి, అలానే కుబేరుడికి, వినాయకుడికి చక్కగా మంగళహారతి అనేది అందచేయాలి. అలానే దీపావళి రోజు తప్పకుండా తులసి కోట వద్ద ఆవు నేతితో దీపం పెట్టడం చాలా మంచిది. ఈ విధంగా చేయటం వల్ల ప్రతికూల శక్తి అనేది తొలగిపోతుంది, లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని మనం నమ్ముతూ ఉంటాము. దీపావళి రోజు రాత్రి రావి చెట్టు దగ్గర చక్కగా నూనె దీపం వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా మన ఇంటికి వెళ్ళాలి. అలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు అనేది తొలగిపోతాయని మనం నమ్ముతూ ఉంటాము. దీపావళి రోజు పూజ సమయంలో తెలుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించడం అనేది శుభప్రదమండి. ఇంట్లో ఏదైనా అప్పు ఉంటే దీపావళి రోజు కొత్త ప్రణాళికలను వేసుకోవటం అనేది శుభప్రదము. అలానే దీపావళి పండుగ యొక్క ప్రాముఖ్యతను కూడా తెలుసుకుందాము. చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగ అనేది చేసుకుంటాము. సంపదకి దేవత అయిన లక్ష్మీదేవిని, జ్ఞానానికి దేవుడు అయిన గణేశుణ్ణి పూజించటం అనేది ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈరోజు ఇంట్లో చక్కగా పూజ చేయటం వల్ల మన ఇంటికి ఆనందము, శాంతి, శ్రేయస్సు అనేది వస్తుందని నమ్ముతూ ఉంటాము. ఈ రోజున లక్ష్మీదేవిని స్వాగతించటం వల్ల కుటుంబానికి ఆనందము, శ్రేయస్సు అనేది వస్తుంది. దీపాలు వెలిగించటం వలన మన ఇంట్లో ఉన్న చీకటి, ప్రతికూల శక్తి అనేది తొలగిపోతుంది.